యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనము జాగ్రత్తగా ధ్యానించినట్లయితే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను తలగా నియమిస్తాను కానీ తోకగా ఎన్నడూ నియమించను. నువ్వు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ స్థితిలో నువ్వు ఉన్నా, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా కానీ నేను నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతాను కానీ నిన్ను నిరుత్సాహపరిచే దేవుని కాదు, నిన్ను బాధ పెట్టే దేవుని కాదు, నిన్ను వేదనకు గురి చేసే దేవుని కాదు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి. ఇదే వాక్యంలో ప్రియమైన దేవుళ్ళారా, కొంచెం ముందుకి చదివినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు అని అక్కడ ఉంటుందండి. అయితే ప్రియమైన దేవుళ్ళారా, మొదటగా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడాలి. దేవుడు చెప్తున్న మాటకు మనం లోబడాలి. అసలు ఆజ్ఞ అంటే ఏంటి? ఆజ్ఞ అంటే దేవుని యొక్క మాట. ఆ యొక్క మాటకు మనము లోబడేవారిగా ఉండాలి. దేవుని యొక్క మాట ఏమని సెలవిస్తుంది? నా స్వరూపమందు చేసుకున్న మీరు నా బిడ్డలు కాబట్టి, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధముగా జీవించాలని నేను ఆశపడుతూ ఉన్నానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ప్రియమైన దేవుళ్ళారా, దేవుని యొక్క ఆజ్ఞలు అంటే ఏముంది? పరిశుద్ధంగా జీవించమని దేవుని యొక్క ఆజ్ఞలు సెలవిస్తూ ఉన్నాయి. పాపం చేయొద్దు, నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, నీకు చేతనైతే పక్క వారికి సహాయం చేయగాని వారికి కీడు చేయొద్దని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆజ్ఞలు అంటే అవే. దేవుని యొక్క మాటకి లోబడే వారికి మనం ఉండాలి, దేవుని చిత్తానికి లోబడే వారికి మనం ఉండాలి, ఆత్మానుసారంగా జీవించాలి, ఆధ్యాత్మికమైన జీవితంలో మనం బలపడాలి, స్థిరపడాలి, దేవుని పైన ఆనుకోవాలి, ఆధారపడాలి, ఆశ్రయించాలి. అప్పుడు దేవుడు నిన్ను తలగా నియమిస్తాడు కానీ తోకగా నియమింపను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు ఈ యొక్క ఆజ్ఞలకి నీవు లోబడినప్పుడు, ఎప్పుడు దేవుని చిత్తానుసారంగా నువ్వు నడిచినప్పుడు, దేవుని యొక్క ఇష్టానుసారంగా దేవుని యొక్క ప్రణాళిక చొప్పున నువ్వు నడిచినప్పుడు దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతానని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మొదటగా దేవుని యొక్క నీతిని, రాజ్యాన్ని మనం వెతికేవారుగా ఉండాలి. అంటే దేవుని యొక్క కార్యాల కొరకు మనం దేవుణ్ణి ఆరాధించడం కాదు, కానీ దేవుణ్ణి సంతోషపెట్టడం కొరకు మొదటగా మన దేవుని యొక్క నీతిని ఎదికేవారుగా మనం ఉన్నట్లయితే మనకి ఎప్పుడు ఏమి కావాలో సమస్తమును కూడా దేవుడికి తెలుసు. ఎప్పుడు మనకి ఏది ఇవ్వాలో, ఎప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించాలో, ఎప్పుడు దేవుడు మనల్ని హెచ్చించాలో, ఎప్పుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలో సమస్తమును కూడా దేవుడికి తెలుసు. కాబట్టి దేవుడి యొక్క ఆజ్ఞలకు లోబడేవారిగా మనం ఉందాం. అటువంటి కృపాధన్యత దేవుడు మనకు సదాకాలం దయచేయును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగలిగిన నా దేవ, విన్న వాక్యాన్ని మా యొక్క హృదయాల్లో ఫలింపచేయమని యేసునామములో కోరి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.